పూజ అనేది మన ఇంట్లో జరిగే అత్యంత పవిత్రమైన కార్యం. కానీ పూజలో కొన్ని కొన్ని చిన్న తప్పులు చేస్తే మన ప్రయత్నం అన్ని వృధా అయిపోతాయి. లక్ష్మీ కటాక్షం రావాలంటే పూజలో సరైన నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం పూజలో ఎలాంటి తప్పులు చేయకూడదో, ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం. చాలా మంది పూజకు ముందు తినడం లేదా శుభ్రతను పాటించకుండా పూజలు చేయటం చేస్తుంటారు. ఇది పెద్ద తప్పు. పూజకు ముందు శరీరంలో శుభ్రంగా కడిగి స్వచ్ఛంగా ఉండటం తప్పనిసరి. ఇదే పూజకు పవిత్రతకు తీసుకురాగలదు. పూజలో ఒడిదుడుకులు లేకుండా ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించండి. పూజ చేసే ప్రదేశాల్లో కానీ గుడికి కానీ ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పాత పువ్వులు, పళ్ళు వంటివి పూజ స్థలంలో ఉంచితే నెగిటివ్ ఎనర్జీలు చేరుతాయి. అందుకే ప్రతిరోజు పూజ గదిని శుభ్రం చేసి కొత్త పువ్వులు, నూతన దివ్యలతో పూజ చేయాలి. పూజ సమయంలో ఎవరితోనూ అనవసరంగా మాట్లాడడం పెద్ద తప్పు. దైవానికి మనసు దాటి అంకితమై ఉండాల్సిన సమయం అది. మధ్యలో మాట్లాడటం వల్ల పూజ సమగ్రతను పోతుంది. ప్రత్యేక నినాదం, ప్రశాంతంగా పూజ చేయటం ముఖ్యం. పూజ సమయంలో ఎంతో ముఖ్యమైనది. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తం లేదా సాయంత్రం సంధ్యా సమయంలో పూజ చేయటం ఉత్తమం. కానీ చాలామంది సాయంకాలం ఆలస్యంగా లేదా రాత్రి ఆలస్యంగా చేసి పూజలు చేస్తుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. పూజ ఫలితాలు పొందాలంటే సరైన సమయంలో పూజ చేయటం మంచిది. పూజలో ఉపయోగించే వస్తువులను శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. పూజ సామాగ్రిని ఎక్కడ పడితే అక్కడ ఉంచటం, కలగలపడం ద్వారా దైవ కటాక్షానికి దూరం అవుతారు. అలాగే పూజలో ఉపయోగించే పువ్వులు, దీపం వంటివి అప్రమత్తంగా ఉపయోగించాలి. పూజను కేవలం ఆచారాల కోసం, పేరు కోసం మాత్రమే చేయకూడదు. దైవానికి మనసు దాటి ప్రమాణం చేసే సమయం ఇది. కాబట్టి మనం నిండు శ్రద్ధతో, భక్తితో పూజ చేయాలి. లేకపోతే పూజ ఫలితాలను పొందలేరు. పూజ గదిలో శరీరం, వస్తువులు అన్ని శుభ్రంగా ఉండాలి. బ్రహ్మ ముహూర్తం లేదా సాయంకాలం పూజలు చేయటం ఉత్తమం కాదు. పూజకు ముందు కావాల్సిన పూజ సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పూజలో ఆధ్యాత్మిక భావనలు ప్రధానంగా ఉండాలి. పూజ గదిలో చెత్త లేదా ఇతర వస్తువులను ఉంచకూడదు. చిన్న చిన్న విషయాలను అనిపించినా పూజలో శ్రద్ధ పాటించకపోతే ఫలితం దూరం అవుతుంది. అందుకే పూజ చేసే ముందు శుభ్రత, పద్ధతి, భక్తి ఇవి అనుసరించి చేయండి. మీరు పూజ ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పంచుకోండి. లైక్, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.